నమస్తే, KSK టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో స్వచ్ఛత హీ సేవా కార్యక్రమంపై ర్యాలీ. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలో బుధవారం స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్ బి ఆధ్వర్యంలో పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నుండి స్థానిక గాంధీ సర్కిల్ వరకు స్వచ్ఛత హీ సేవా ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. అనంతరం గాంధీ సర్కిల్ వద్ద ఈ కార్యక్రమానికి టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ ముఖ్య అతిథులుగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం అక్కడ పరిసరాల పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం మున్సిపాలిటీ పరిధిలోని పలు వీధుల్లో శానిటేషన్ డ్రైవ్ నిర్వహణలో భాగంగా ప్రధాన రోడ్లు, కాల్వలు యందు మురుగు చెత్త మరియు కాల్వల వెంబడి ఉన్న పిచ్చి మొక్కలను తీయించడం జరిగింది. ఈ ర్యాలీ ద్వారా స్వచ్ఛత హీ సేవ, పట్టణ పరిశుభ్రత మరియు అందరి బాధ్యత, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం అనే నినాదాల ద్వారా పెద్ద ఎత్తున లారీ కార్యక్రమం సాగింది. ఈ కార్యక్రమంలో కమిషనర్ జబ్బర్ మియా, చైర్పర్సన్ వన్నూర్బి, టీడీపీ మండల అధ్యక్షుడు ఎంకే చౌదరి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్, వైస్ చైర్పర్సన్లు, కౌన్సిలర్లు, రాజకీయ నాయకులు, వార్డ్ ఇన్ఛార్జీలు, సెలబ్రిటీలు, వీఐపీలు, మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది, మెప్మా అధికారిని కెరెన్, సీఓలు సుమన దుర్గా, సురేఖ, మెప్మా ఆర్పీలు, మున్సిపల్ వర్కర్స్, కోటా ఏరియా మహిళా సంఘాల సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
గారికి మరియు ప్రజాప్రతినిధులకు, మున్సిపల్ సిబ్బందికి, విద్యార్థులకు, పాత్రికేయులకు మరి ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారములు. ఈరోజు మనం చూస్తున్నాం, మనం ఎంత సంపాదించినా కానీ ఆరోగ్యం అనేది ముఖ్యం. ఆరోగ్యం లేకుంటే ఏం సంపాదించిన లాభం లేదు. కాబట్టి మనము మన పరిసరాలు, పర్యావరణాన్ని కాపాడుకున్న బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతిరోజు ఇది ఒక పండుగ మాదిరి స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని ప్రజలు తీసుకెళ్ళాలి, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, రాబోయే భావితరాలకు మనము మంచి వాతావరణాన్ని కల్పించాలి. అందులో భాగంగానే మనము సంపదను సృష్టించగలం కానీ జలరాశులను సృష్టించలేము. కాబట్టి నీటిని చాలా జాగ్రత్తగా బొట్టు బొట్టును మనం జాగ్రత్త ఒడ్డు పట్టుకుని భావితరాలకు మనం నీళ్ళను అందించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేయాలంటే మనము ప్రతి ఒక్కరం కూడా ఒక మొక్కను నాటాలి. ఏ చిన్న పండుగ వచ్చినా, ఇంట్లో ప్రోగ్రాంలు వచ్చినా, బర్త్డేలు వచ్చినా కానీ దాన్ని కాపాడుకుంటే మనము మన రాబోయే తరాలను, మన పిల్లలను వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దాలి తీర్చిదిద్దాలంటే మనం ఈ రోజే కంకణం కట్టుకోవాలి. మనం చూస్తున్నాం ఈరోజు ఎన్నో అదర్ ఎన్నో ఇవి ప్లాస్టిక్ వల్ల ఎంతో భయంకరమైన రోగాలు వస్తున్నాయి. దాన్ని నిర్మూలించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది ఏదో ఒక ఉద్యోగస్తులకో లేకపోతే ఏదో ఒక వారికి కాదు సంబంధించి కాదు, దీనిలో అందరూ కూడా కలిసికట్టుగా ఒక ఉద్యమం లాగా చేసుకుని మనము మన పట్టణాలను, గ్రామాలను, మన దేశాన్ని స్వచ్ఛమైన ఇండియాగా మార్చగలిగినప్పుడే మనము మన రాబోయే తరాలు కూడా భావి తరాలు మంచి వాతావరణం అందించగల అవుతాము, వారికి మంచి ఆరోగ్యాన్ని కూడా అందించగలం. కాబట్టి మనం ఈ రోజు నుంచే ఏదైతే మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికోసం ఈ ఉద్యమాన్ని చేశారో మనమందరూ కూడా చేయి చేయి కలిపి ఈ స్వచ్ఛత ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you sir. గారికి మరియు ప్రజాప్రతినిధులకు, మున్సిపల్ సిబ్బందికి, విద్యార్థులకు, పాత్రికేయులకు మరి ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారములు. ఈరోజు మనం చూస్తున్నాం, మనం ఎంత సంపాదించినా కానీ ఆరోగ్యం అనేది ముఖ్యం. ఆరోగ్యం లేకుంటే ఏం సంపాదించిన లాభం లేదు. కాబట్టి మనము మన పరిసరాలు, పర్యావరణాన్ని కాపాడుతున్న బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతిరోజు ఇది ఒక పండుగ మాదిరి స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని ప్రజలు తీసుకెళ్ళాలి, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, రాబోయే భావి తరాలకు మనము మంచి వాతావరణాన్ని కల్పించాలి. అందులో భాగంగానే మనము సంపదను సృష్టించగలం కానీ జలరాశులను సృష్టించలేము. కాబట్టి నీటిని చాలా జాగ్రత్తగా బొట్టు బొట్టును మనం జాగ్రత్త ఒట్టు పట్టుకుని భావితరాలకు మనం నీళ్ళను అందించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేయాలంటే మనము ప్రతి ఒక్కరం కూడా ఒక మొక్కను నాటాలి. ఏ చిన్న పండుగ వచ్చినా, ఇంట్లో ప్రోగ్రాంలు వచ్చినా, బర్త్డేలు వచ్చినా కానీ దాన్ని కాపాడుకుంటే మనము మన రాబోయే తరాలను, మన పిల్లలను వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దాలి తీర్చిదిద్దాలంటే మనం ఈ రోజే కంకణం కట్టుకోవాలి. మనం చూస్తున్నాం ఈరోజు ఎన్నో అదర్ ఎన్నో ఇవి ప్లాస్టిక్ వల్ల ఎంతో భయంకరమైన రోగాలు వస్తున్నాయి. దాన్ని నిర్మూలించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది ఏదో ఒక ఉద్యోగస్తులకో లేకపోతే ఏదో ఒక వారికి కాదు సంబంధించి కాదు, దీనిలో అందరూ కూడా కలిసికట్టుగా ఒక ఉద్యమం లాగా చేసుకుని మనము మన పట్టణాలను, గ్రామాలను, మన దేశాన్ని స్వచ్ఛమైన ఇండియాగా మార్చగలిగినప్పుడే మనము మన రాబోయే తరాలు కూడా భావి తరాలు మంచి వాతావరణం అందించగల అవుతాము, వారికి మంచి ఆరోగ్యాన్ని కూడా అందించగలం. కాబట్టి మనం ఈ రోజు నుంచే ఏదైతే మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికోసం ఈ ఉద్యమాన్ని చేశారో మనమందరూ కూడా చేయి చేయి కలిపి ఈ స్వచ్ఛత ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you sir.